దండాలు దండాలులా జబర్దస్త్ వార్తలకైతే స్వాగతం. మంచిగున్నారా? ఇక ముందుగా వార్తలు ఒకసారి షురు చేసుకుందామా? ఉల్లా నిన్న జరిగింది ఇక పార్లమెంటు గలాటలనైతే ఇగో పార్లమెంటు ఆవరణల బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఎంపీల మధ్య తోపులాటనైతే మస్తుగానం జరిగింది. ఇక ఈ తోపులాటలనైతే ఏం జరిగిందో ఎరికేనా, కింద పడిపోయిన ఒరిస్సా బీజేపీ ఎంపీ ప్రతాప్ చంద్ర. ఇక ఈ ప్రతాప్ చంద్ర అనే సార్ అయితే ఆ తోపులాటలనైతే కింద పడ్డాడట. తలకు గాయం కూడా అయ్యి ఆసుపత్రికి అయితే తీసుకొని పోయిరట ఆ సార్ను. ఇగో రాహుల్ గాంధీ సార్ అయితే తోసినందుకే నేను కింద పడ్డా, అందుకనే నాకు గాయాలైనాయి అని ఆరోపించిండట ప్రతాప్ చంద్ర. రాహుల్ గాంధీ సారు కావాలనే నన్ను నూకేసిండు, ఆయన నూకకపోతే నేనెందుకు కింద పడతా, ఆయన కావాలనే నూకిండు, కేవలం ఇది ప్రతిపక్ష పోళ్ళు చేసే కుట్రనే, గా కుట్రల భాగంగానే నేనైతే కింద పడ్డా అని గా సార్ అయితే పేర్కొంటున్నాడు.
राहुल गांधी।
कौन सी जगह पे सर? सर किस जगह पे? सर किस जगह पे किस जगह पे?
सीढ़ी के ऊपर में मैं खड़ा हुआ था और राहुल गांधी ने आकर के एक एमपी को धक्का लगाया, वो मेरे ऊपर गिर पड़ा और मैं
कहाँ चोट लगी सर आपको? कहाँ चोट लगी सर? एक बार दिखा दीजिए। ओहो।
గతంలో మనము ఎక్కడ చూసినా ఏ సోషల్ మీడియా వేదికగా చూసినా కూడా వేణుస్వామి అనేటైనైతే మస్తు ఫేమస్ అయిందని చెప్పాలి. ఎందుకంటే ఇగో ప్రభాస్ సార్ అయితే సినిమాలు తీయడు, ఇక గట్లనే గా కమెడియన్ ఉన్నాడు కదా, గా కమెడియను ఎట్లా అంటే ఆయన హీరోగా పనికిరాడు, మళ్ళా మళ్ళా కమెడియన్గానే చేసుకుంటాడు సునీలు అని చెప్పిండు. ఇక గట్లనే పొలిటికల్గానైతే ఆయన ఎవ్వలెవ్వలు ఏమేం చేస్తారు ఏమేం చేయరో అనే ముచ్చట్లనైతే చెప్పిండు కదా వేణుస్వామి. అప్పట్లో మస్తు ఫేమస్ అయిండు. ఇక కొన్ని రోజుల తర్వాత కూడా ఆయన మీద కేసులు కూడా పెట్టిర్రు. ఇక ఇప్పుడు కూడా వేణుస్వామి ఒక సంచలనమైన ముచ్చట్నే చేస్తున్నాడులా. ఎందుకంటే ఇగో వందకు వంద శాతము జైలుకు పోయిన వాళ్ళందరూ అయితే ఖచ్చితంగా సీఎంలు అవుతున్నారు కదా. ఇక ఇప్పుడు కూడా అల్లు అర్జున్ అయితే జైలుకు పోయిండు, ఆయన నూటికి నూరు పాళ్ళు అయితే ఖచ్చితంగా పొలిటికల్ ఎంట్రీ ఇస్తాడు, కొత్త పార్టీ పెడతారు, చూసుకోర్రి నేను వేణుస్వామిని చెప్తున్నా కొల్లు పోకుండా జరుగుతుంది అని అయితే వేణుస్వామి చెప్పిండు. ఇక అల్లు అర్జున్ అయితే పొలిటికల్ ఎంట్రీ గురించి మళ్ళొక్క మలకనైతే సోషల్ మీడియాలో చర్చనీయ అంశంగా మారిందుల్లా. ఇక త్వరలోనే బన్నీ సార్ అయితే రాజకీయాల్లోకి వస్తాడని అందరూ ప్రచారం చేసుకుంటున్నారు. అందుకనే సార్ అయితే కొన్ని కొన్ని స్వచ్ఛంద సంస్థలకు కానీ కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలకు కానీ అయితే శ్రీకారము చుడుతున్నాడని అందరూ అయితే అంటున్నారు. ఈ కార్యక్రమాలలోనే అల్లు అర్జున్ సార్ అయితే పొలిటికల్ ఎంట్రీకి సంబంధించిన ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి ఎవరైతే ఉన్నారో గైన కూడా ఖచ్చితంగా చెప్తున్నాడు, నిజంగానే మరి అల్లు అర్జున్ సారు వందకు వంద శాతము పొలిటికల్ పార్టీ పెడతాడా, నిజంగానే పెడితే సీఎం అవుతాడా అనే ముచ్చట ఇక మనకు తెలవాల్సి ఉన్నది. కొందరు కొందరు అయితే వేణుస్వామి ముచ్చటను స్వీకరిస్తే ఇంకా కొంతమంది అయితే తిరస్కరిస్తున్నారు. ఎందుకంటే నువ్వు చెప్పిన అన్ని అబద్ధాలే, మునుపు గా సారు గట్ల చేస్తాడు గీ సారు గిట్ల చేస్తాడు అని చెప్పినావు కదా, ఇప్పుడు నువ్వు చెప్పినవన్నీ పొల్లు పోకుండా జరుగుతాయి అనుకుంటున్నావా వేణుస్వామి అని కొంతమంది అయితే కామెంట్లు కూడా చేస్తున్నారు. పెళ్ళై కాళ్ళ పారాని కూడా ఆరలేదు పాపం, ఇరవై రోజులకే ఫోక్ సింగర్ అయితే మృతి చేసుకున్నదుల్లా. పాపం కదా గీ ముచ్చట. అయితే అసలు ముచ్చటకు పోతే ఏమైందో ఎరికేనా, పెళ్ళైన ఇరవై రోజులకే ఫోక్ సింగర్ అయితే అనుమానాస్పద స్థితిలోనైతే మృతి చెందింది. ఇగో కొంతమంది ఏమంటున్నారంటే చంపేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారని వాళ్ళ బంధువులు అయితే ఆరోపిస్తున్నారు. ఇక ముచ్చట్లకు పోతే ఇన్స్టాగ్రామ్ లో పరిచయమైన జగదేవ్పూర్ మండలము బీర్లపల్లి గ్రామానికి చెందిన దయాకర్ అనే యువకుడితోటైతే ప్రేమల పడ్డది గీ సింగర్ శృతి. ఇలా ఇద్దరి ముచ్చట వాళ్ళ తల్లిదండ్రులకు చెప్తే ఏ మేము గట్లెట్లా ఒప్పుకుంటాము, మేము ఒప్పుకోము అని వాళ్ళ ఇద్దరి వివాహానికైతే నిరాకరించిర్రు. ఇక ఇట్లా నిరాకరించుతోటే ఏమైందంటే శృతి ఆ దయాకర్ వాళ్ళ ఇంటికే పోయి ఘనంగా అక్కడనైతే పెళ్లి చేసుకున్నారు. ఇక పెళ్లి చేసుకొని కాపురం చేస్తున్న తర్వాత ఏమైందంటే హఠాత్తుగా ఇరవై రోజులకైతే ఈ ముచ్చట జరిగింది. ఇక ఏమంటున్నారంటే శృతి వాళ్ళ అత్తమామ అంటే దయాకర్ వాళ్ళ తల్లిదండ్రులు దయాకరు ఈమె కట్నం తేలేదు కదా అని చెప్పేసి కట్నం కోసమే ఆమె అత్త మామ వాళ్ళ ఆయన ఆమెను చంపేసి ఊరేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారు అని వాళ్ళ సైడు బంధువులు అయితే అంటున్నారులా. మరి ఇంట్లో ఎంత నిజమో ఎంత అబద్ధమో కానీ పాపము పెళ్ళైన ఇరవై రోజులకే ఈ ఫోక్ సింగరు సచ్చుడైతే నిజానికి అందరినీ బాధ కలిగించే విషయం అనే చెప్పాలనుల్లా.
మా చెల్ల గట్టి ధైర్యం నాకన్నా లేదంతా.
అయ్యా నీకు లేదు అయ్యా, నాకు ఇద్దరు బిడ్డలు అయ్యా.
మా చెల్ల చేసుకునేది కాదు అసలు.
అయ్యా పాటలు పాడుతుండే అయ్యో, పాటలు ఆశ చేసుకున్నారు అయ్యా నువ్వు అయ్యా.
నన్ను చంపేసిర్రు. ఊరేసింది అయితే నాలుక బయట పడుతుంది, ఈడ కనబడుతుంది, లాట్రినో బాత్రూమో పోతుంది.
అయ్యా నా ఊరల్లో కూడా అయ్యా మంచి కాచం ఉండిందంట, నువ్వు చేసిండ్రు అయ్యా.
లేదు, ఈడ కొట్టింది ఉంది, ఆ మాస్క్ లేనే లేదు. వాళ్ళు ఏదో చేసిర్రు, తర్వాత ఊరేసి నమ్మిచ్చిర్రు.
దండం అయ్యో పోయి అయ్యా, నా బంగారం బిడ్డరా అయ్యా.
పక్కా వాళ్ళే చంపిర్రు. వాళ్ళకు మాకు న్యాయం కావాలి. వాళ్ళు ఎట్లా చంపిర్రు? మేమిద్దరమే మా అయ్యకు కొడుకులాగా పెంచిండు మమ్మల్ని.
అయ్యా నువ్వు
మా అయ్యకు కొడుకులాగా ఉండే కానీ మమ్మల్ని పెంచిండు. మా చెల్లిని చంపేసి వాడ పెట్టిర్రు.
నా కొడుకుని చంపేసిండ్రు.
ఎందుకు దాక్కున్నారు అంటే తప్పు చేస్తేనే.
మరి లవ్ చేసి ఇటు ఫ్యామిలీ వాళ్ళకి చెప్పకుండా మేము పెళ్లి చేస్తామని చెప్పంగా కూడా ఒప్పుకోకుండా నేను తొందరగా పెళ్లి చేసుకోవాలని చెప్పేసి మరి మాయమాటలు చెప్పి మోసం చేసి ఈరోజు మా చెల్లిని మరి చంపేసి తీసుకొచ్చి ఇక్కడ హాస్పిటల్ వేసేసి ఇప్పుడు ఇంటికి వెళ్ళడానికి కూడా ఇంటికి వెళ్తామంటే కూడా మాకు ఇక్కడ పోలీసులు అడ్డుకుంటుంటారు.
అరే నాని ఇంకో డబ్బు డబ్బు తీసుకురా. బయటకి
అక్కడ ఏం జరగదు ఏం జరిగిందన్నది కూడా సిచ్యువేషన్ మాకు తెలియదు. మరి ఇప్పుడు మేము వచ్చి చూసాకంటే మా చెల్లి డెడ్ బాడీ అయి ఉంది. మరి వాళ్ళు చంపేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసారు, చంపేసారు సార్ ఆల్రెడీ వాళ్ళు చంపేసే తీసుకొచ్చారు.
చంపేసిర్రు. డెడ్ బాడీ చూగా వాళ్ళే కార్లో తీసుకొచ్చి
డెడ్ బాడీని కూడా అసలు అంబులెన్స్ సహకారం లేకుండా, పోలీస్ సహకారం లేకుండా, మా ఫ్యామిలీ సహకారం లేకుండా వాళ్ళే చంపేసి తీసుకొచ్చి హాస్పిటల్లో పడేసి ఇప్పుడు పరారీలో ఉన్నారు.
వాళ్ళు ఎప్పుడు మ్యారేజ్ చేసుకున్నారు?
మరి ఎక్కడున్నారో కూడా తెలియదు, మరి పరారీలో ఉన్నారు.
కారు కట్టు చెప్పకొచ్చారు.
పెళ్లి కూడా నవంబర్ ట్వంటీ సెవెన్కి అయింది. మేము అసలు పెళ్లి కష్టాన్ని మేము ఒప్పుకున్నాము, పెళ్లి చేస్తామని చెప్పేసి అన్ని ఒప్పుకున్నాము. అయినా కానీ వినకుండా మేము తొందరలో పెళ్లి చేసుకుంటామని చెప్పేసి చేసుకున్నారు. మేము రాకపోవడానికి కూడా చిన్న రీజన్ ఏంటంటే మా బాబాయ్ చనిపోయిండు. మరి వాళ్ళ బాబాయ్ చనిపోయిండు, శృతి వాళ్ళ బాబాయ్ చనిపోయిండు. చనిపోయిన రెండు రోజులకే అమ్మాయి వచ్చేసింది.
వాళ్ళిద్దరికి ఎట్లా?
వాళ్ళు.
ఈ ప్రపంచకంలో వింతలు విచిత్రాలు జరుగుతాయి అని బ్రహ్మంగారు చెప్తే ఏమో అనుకున్నాం, కానీ ఇప్పుడైతే నిజంగానే బ్రహ్మంగారు చెప్పినట్టే అన్ని నిజాలే జరుగుతున్నాయని కొందరైతే నమ్ముతున్నారులా. ఎందుకంటే ఇప్పుడు జరిగే సిచ్యువేషన్స్ గట్ల ఉన్నాయి. మరి ఇక బ్రహ్మంగారు చెప్పినట్లే జరుగుతుందని అక్కడ జనం అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే మనము తాటి చెట్టు కళ్ళచ్చుడు, ఈత చెట్టు కళ్ళచ్చుడు అయితే చూసినాము. కాకపోతే అక్కడ ఒక వింత సంఘటన జరిగిందుల్లా. ఏకంగా చింత చెట్టుకే కళ్ళు వస్తున్నది. ఇక తాటి చెట్టుకు ఈత చెట్టుకు కళ్ళు వచ్చుడే సహజం కదా. కాకపోతే అక్కడ ఏం చేస్తున్నారంటే ఒక్కసారి అయితే చింత చెట్టు కూడా కళ్ళు బారుతున్నది. ఇక యాప చెట్టుకు కళ్ళు వచ్చే సంఘటనలు కూడా ఒక్కొక్కసారి అయితే మనం చూసినాం కదా నువ్వులా. కాకపోతే అక్కడ గిదే విచిత్రము, చింత చెట్టుకు కళ్ళు వచ్చుడు. ఇక ఈ ముచ్చట్నైతే జనాలు అందరినైతే మస్తు ఆశ్చర్యానికి గురి చేసిందనే చెప్పానులా. ఆ కళ్ళు తాగి జనాలు అందరూ లొట్టలేసుకుంటా అబ్బా సూపర్ ఉన్నది, సేమ్ గా కళ్ళు ఎట్లుంటుందో గీ కళ్ళు అట్లనే ఉన్నది, ఇక బ్రహ్మంగారు చెప్పిందే నిజమైతున్నది, ఇక కాలజ్ఞానం అంతా నిజమే కావచ్చును అని జనాలందరూ అయితే అంటున్నారులా. ఇక సాధారణంగా తాటి ఈత చెట్లకైతే కళ్ళు వస్తది కదా, ఇక్కడ చింత చెట్టు నుంచి వెళ్ళి కళ్ళు వచ్చుడైతే ఏందో అంత చిత్రంగా ఉన్నదని స్థానికులైతే అంటున్నారు. ఇక ఇట్లాంటి దృశ్యాన్ని అయితే మేమైతే కని విని ఎరగని రీతిలా ఎప్పుడు చూడలే, గిదే సిమాంట సిమాంట చూసుడు అని జనాలైతే అంటున్నారు. కొందరైతే ఏకంగా కొబ్బరికాయలు కొట్టి గా చింత చెట్టుకైతే పూజలు చేసుకుంటా ఇగో బ్రహ్మంగారు చెప్పింది నిజమే, ఇది దేవుని చెట్టు అని అంటున్నారు లా.
తెల్ల
వెళ్ళలేదు.
ఏ పడ నువ్వు తాగావు మరి.
ఏం కాదు, ఏం కాదు కానీ
అరే
అరే బాగా వరవయకురా, తాగు.
అన్నవు పోయి. అరే తాగాడు వాడు.
ఆవురా ఆవురా.
ఏ
వచ్చిందా? నువ్వు పట్టుకోరా పెద్దోడు. లొట్టి తీసి అన్నకి అన్నకి
కల్లేనా?
అన్నకి రాది.
టేస్ట్ అయిపోయినావు రే.
వాడు తాగాడు. అన్నకి రా అయితే రొట్టిది.
They Suresh Babu వస్తే దే ఇరా బా టేస్ట్
డిఫరెంట్ ఉన్నది వాటర్ లాగా.
బాబాయ్.
బా, చేదు ఉన్నది, చేదు కాదు, ఖరాబ్ అయినట్టుగా ఇట్లా.
ఈ విచిత్ర సంఘటన ఎక్కడ జరిగిందో ఎరికేనా? ఇక అసలు ముచ్చట్లకు పోతే మహబూబాబాద్ ఉన్నది కదా, గా మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలము ఏలుబెల్లి గ్రామంలోనైతే జరిగింది. ఇక పోషమ్మ తల్లి దేవాలయం ఉన్నది కదా, గా పోషమ్మ తల్లి దేవాలయం పక్క పొంచే ఒక చింత చెట్టు ఉన్నది. గా చింత చెట్టుకే గీడ విచిత్రంగా కళ్ళు బారుతున్నది. ఇక అదే తరహాల చింత చెట్టు నుంచి అయితే కళ్ళు వచ్చడాన్ని అక్కడున్న జనం అందరూ విచిత్రంగా చూస్తున్నారులా. ఇక ఈ విచిత్రమైన సంఘటనే వేలిబెల్లి గ్రామంలో జరిగింది కదా, అక్కడున్న ప్రజలందరూ అయితే ఆశ్చర్యానికి గురయ్యి చింత చెట్టుకు కళ్ళు వచ్చుడేంది అని అందరూ గ్రామ గ్రామాల నుంచి తండోపతండాలుగా వచ్చి ఆ విచిత్రాన్ని చూస్తున్నారు. అరే ఈ ముచ్చట ఎక్కడో నిజంగానే బ్రహ్మంగారు చెప్పిన వింతే కదా ఇది అని అందరూ గుసగుసలు అనుకుంటున్నారులా. చింత చెట్టుకు కళ్ళు వచ్చుడు అంత మహత్యమని అనుకుంటున్నారు గాడున్న జనాలు. మరి నిజమో కాదో గాని బ్రహ్మంగారు చెప్పింది ఇక్కడనైతే నిజంగానే కళ్ళు బారుతున్నదుల్లా చింత చెట్టుకు. అబ్బా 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 అబ్బా, ఏం మోసం ఏం మోసముల్లా. ఇక చూసిర్రా, వీళ్ళు ఘరానా మోసానికే తెగబడ్డారని చెప్పాలి. గంజాయి అమ్మితే దొరుకుతారని గంజాయి చాక్లెట్లలో పెట్టి అమ్ముతున్నారంట. మళ్ళీ వీళ్ళు మన తెలంగాణకు సంబంధించిన వాళ్ళు కాదుళ్ళు, పక్క రాష్ట్రాల నుంచి ఇక్కడికి టీ కొట్టు పెడదామని వచ్చి ఎక్కడి నుంచో బీహార్ నుంచి ఇక్కడికి వచ్చి బతుక్కుంటా ఇక మన జనాల్ని ఎట్లా గరం గరం మోసాలు చేస్తున్నారో చూడుర్రి. ఇక మేడ్చల్ జిల్లా ఉన్నది కదా, ఇక మేడ్చల్ జిల్లా పోచారము I T corridor police station పరిధిలోనైతే అన్నోజిగూడ ఉన్నది కదా, గా అన్నోజిగూడలనైతే ముందస్తు సమాచారం మేరకైతే ఎస్ఓటి పోలీసులు దాడులు అయితే నిర్వహించుర్రులా. ఇక వీళ్ళకి ఇట్లా దాడులు నిర్వహించేసరికి ఏమైందంటే గంజాయి చాక్లెట్లు అమ్ముతున్న రాము, నారాయణు, కిషోర్ కుమార్ అనే ముగ్గురు వ్యక్తులనైతే అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇక మరి తీసుకోకపోతే ఏం చేస్తారు? వీళ్ళు చేసిన ముచ్చట ఏమన్నా మంచి ముచ్చట్నా?
ఇక బీహార్కు చెందిన ఈ ఇద్దరు వ్యక్తులైతే టీ కొట్టు ముసుగుల గంజాయి చాక్లెట్ల దందా కొనసాగించినట్లయితే పోలీసులు అయితే తెలుసుకున్నారు. ఛీ, ఏం మనుషులరా మీరు, మీరు ఇక్కడికి బతికేదందుకు వచ్చి టీ కొట్టు పెట్టుకుంటామని ఇట్లా గంజాయి చాక్లెట్లు అమ్మితే ఏమన్నా పద్ధతేనారా బాబు? నిందితుల దగ్గర నుంచి అయితే ఒక కేజీకి పైన గంజాయి చాక్లెట్లను అయితే స్వాధీనం చేసుకున్నారులా. <laughs> మోసాల మోసం, గింతటి ఘరానా మోసం జరుగుతుందని ఎవ్వరు ఊహించరులా. ఎందుకంటే గిట్ల జరిగింది గా మోసం. ఏకంగా ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, యాభై మంది యువతులను మోసం చేసిండు ఒక ఘరానా మోసగాడు. ఇక ఈ ముచ్చట ఎక్కడ జరిగిందంటే హైదరాబాద్లోనే జరిగిందులా. ఈ హైదరాబాద్కు చెందిన వంశీ అనే వ్యక్తి అయితే పెళ్లి పేరుతోటైతే యాభై మంది యువతులను మోసం చేసిండు. ఇక నేను ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి ఓనర్ను, నాకు బొచ్చడి ఇన్కమ్ వస్తుంది, దాంతోటైతే మిమ్మల్ని మంచిగా చేస్తా అని మాయమాటలు చెప్పి నమ్మబలికిచ్చి ఏం చేస్తున్నాడో ఎరికేనా, పూటకొక్క విగ్గు మార్చుకుంటా, పూటకో వేషం వేసుకుంటా, కులానికో తీరు పేరు పెట్టుకుంటా వాళ్ళనైతే మ్యాట్రిమోనీలకు పోయి అయితే ముచ్చట్లు పెట్టి వాళ్ళ బయోడేటా మొత్తం కనుక్కొని వాళ్ళ ఇంటికి పెళ్లి చూపులకు పోయిన తర్వాత వాళ్ళు ఇచ్చే కట్న కానుకలు ఏవైతే ఉంటాయో అవన్నీ మలుచుకొని జేబులో పెట్టుకొని ఇక జాడ లేకుండా పత్త లేకుండా వాళ్ళ ఫోన్లు ఎత్తకుండా పరారైతున్నాడు ఈ గరాన మోసగాడు. ఇక గిట్ల పరారైతే విధి ఊకుంటుందా అనుల్లా, విధి అయితే వీడిని కూడా వక్రించింది. ఎందుకంటే ఒక మహిళా డాక్టర్ దగ్గర యాభై లక్షల మేరకైతే మోసం చేసిండు. మోసం చేసేసరికి ఏం చేసిర్రు, వాడిని ఊకుంచుతారా? అస్సలకే ఊకుంచారు కదా. ఇక ఆమె కంప్లైంట్ ఇచ్చుడుతోటే వాని కోసం అయితే గచ్చిబౌలిలో ఉన్న పోలీసులు అయితే ఒక మానంగా ఎతుకుతున్నారు. వారి నువ్వు దొరికినావనుకో నీ ఈ పంత చింతపండే అవుతుంది చూసుకో మరి. అయినా గిట్ల గరానా మోసం ఎందుకు చేస్తావు, నీకు పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, అయినా కూడా నీ బుద్ధి ఏం బుద్ధిరా, కుక్క తోకకు గుండు కడితే చక్కగా వస్తుందా అన్నట్టు నీ బుద్ధి కూడా గంతే. ఎన్నిసార్లు అయినా నువ్వు మారవు కావచ్చు. ఇక పోలీసులు పట్టుకొని నా సమిరంగా పొరక పొరక చేస్తే నీ ఈ పంత సాపై విమానం మూత మోగుతుందని చెప్పాలే. దేవుడన్నా దేవుని ఫోటోలన్నా దేవుని విగ్రహాలన్నా ఎవ్వలకు భక్తి ఉండదు చెప్పుర్రి, గది మన సనాతన ధర్మం కదా. కాకపోతే ఇక్కడ వినూత్నంగా ఏం జరుగుతున్నదంటే ఇగో కొంతమంది నిజంగానే మనం ముచ్చట మాట్లాడుకుంటేనైతే దేవుని విగ్రహము ఎక్కడన్నా వెలిచింది అని తెలుసుడు తోచే అది మన తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ దేశంలో ఎక్కడున్నా కూడా టికెట్ పైసలు ఎక్కువైనా సరే గాడికి పోయి ఖచ్చితంగా మనం చూడాల్సిందే, దేవునికి పసుపు కుంకుమ చల్లి కొబ్బరికాయనైతే కొట్టాల్సిందే అనే ఆలోచనతోటి మనం ఉంటాం కదా. గట్లా ఎక్కడ విగ్రహాలున్నా ఎక్కడ దేవుళ్ళు ఉన్నా కూడా మనమైతే ఎంబటే వాలిపోతాము. ఇగో ఒక్క కారణైతే ఏం జరిగిందో అంటే ఇది నిజంగా వింత అని చెప్పాలి. ఆ వింత ఎట్టుంటదంటే మనుషులు కాకుండా జంతువులే కానీ పక్షులే కానీ దేవుళ్ళకు పూజలు చేస్తే ఎట్లుంటది? ఇగో నేను చెప్పబోయే ముచ్చట గట్లుంటది. అసలు ఒక కోడి, గా కోడి ఏం చేసిందంటే ఏకంగా జగన్నాథ స్వామి దేవాలయం ఉన్నది కదా, గా జగన్నాథ స్వామి దేవాలయంకు పోయి అక్కడ కండ్లు మూసుకొని దేవునికి ప్రార్థించినట్టే అట్లనే మొక్కుతున్నదంట. మరి ఈ ముచ్చట కాస్త అటు ఇటు వాకి ఆ వీడియో క్లిప్ చిన్నగా సోషల్ మీడియాలో అయితే వైరల్గా మారింది. ఇట్లా వైరల్గా మారుడుతోటే అరే కోడేంది దేవునికి పూజలు చేసుడేంది అని అందరూ షాక్ అవుతున్నారులా. ఈ ముచ్చట ఏమో కానీ ఒక్కసారి మీరు కామెంట్లో పెట్టారు మరి. వారేవా గిట్లుండాలి కదా మరి బీజేపీ ఎమ్మెల్యేలు అంటే. వినూత్నంగా వినూత్నంగా అంటే మస్తు వినూత్నంగా అసెంబ్లీకి ఏకంగా బండి మీదనే పోతున్నారు. ఎందుకంటే రైతుల ముచ్చట అసెంబ్లీలనైతే కాంగ్రెస్ ప్రభుత్వము అస్సలకే తీస్తలేదట. ఇక రైతులకు ఇచ్చిన హామీల గురించి అయితే చేతి గుర్తు పార్టీ సర్కార్ అయితే నెరవేర్చలేదని ఆరోపించుకుంటా నిరసన గిట్ల వ్యక్తం చేస్తున్నారు. రెండు లక్షల రుణమాఫీ జరగలేదని సభల రైతులపై చర్చ కూడా అస్సలకే జరుపుతలేరని విమర్శించుకుంటా వీళ్ళైతే గిట్లా చేస్తున్నారు. అయినా రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్న సర్కార్ అయితే వాళ్ళ గురించి వాళ్ళ ఊసు గురించి కనీసము సభల ఒక్కసారైనా మాట్లాడాలి కదా. మరి ఇస్తాము ఇయ్యము, లేకపోతే ఇంకో దఫాలు ఇస్తాము అనే ముచ్చట్లు ఏదో ఒకటి చెప్పాలి. అయినా రైతులు ఎంత గనమని ఓపిక పడతారు చెప్పుర్రి. అందుకనే ఇయ్యాలనైతే బీజేపీ ఎమ్మెల్యేలు అయితే వినూత్నంగా నిరసన తెలుపుకుంటా అసెంబ్లీకి ఏకంగా ఎడ్ల బండి మిన్నే వైరుల్లా. హైవే మీదనైతే ఇద్దరు వ్యక్తులు ఏం చేసిర్రో ఎరికైనా బైక్ మీద రై రై అనుకుంటా యమ స్పీడ్గా పోతున్నారు. ఇక గిట్లా యమ స్పీడ్గా పోయేసరికి ఏమైందంటే అక్కడున్న పోలీసులకు కాస్త అనుమానం వచ్చింది. అరే వీళ్ళు నార్మల్గా బైక్ల మీద పోయేటోళ్ళు పోకుండా గంత స్పీడ్గా పోతున్నారేంది అని వీళ్ళకు అనుమానం అచ్చుడితోటే వాళ్ళైతే ఏం చేసిర్రంటే ఈ బైక్ మీద పోయేటోళ్ళనైతే మంచిగా వెంబడించిర్రు. వెంబడించి వాళ్ళనైతే ఆపే ప్రయత్నం చేసి ఎట్టకేలకైతే వాళ్ళనైతే అడ్డుకున్నారు. అడ్డుకొని ఆ బైకును చెక్ చేయంగా వాళ్ళని చెక్ చేయంగా ఏం వెళ్ళిందంటే అక్కడ ఒక మూట ఉన్నదుల్లా. ఆ మూట ఏంటిది, ఈ మూటలో ఏమున్నది అనే అనుమానం అయితే పోలీసులకు ఎంబటే వచ్చింది. పోలీసులకు వచ్చుడితోటే ఊకుంటారా? ఆ ముల్యను మొత్తం ఇప్పి చూస్తే దాంట్లో అడవి జంతువులకు సంబంధించిన బొక్కలు గిక్కలు అన్నీ ఉన్నాయట. వీళ్ళు ఏం చేసిర్రంటే అడవి జంతువులను వేటాడి వాటిని మొత్తం మాంసం గింసం తీసేసి వాటి కలేబరాలనైతే ఆ మూటలో పట్టుకొని పోతున్నారు. అసలు ముచ్చట ఏంటంటే అవి అడవి పందికి సంబంధించిన కలేబరాలటనుల్లా. ఇక వాటిని ఎవ్వలకు తెలియకుండా హైవే మీదకి వెళ్ళి తీసుకుపోయి ఏందన్నా పారేద్దాం అనుకున్నారో లేకపోతే వాటితోటి ఇంకేమన్నా చేద్దాం అనుకున్నారో కానీ ఇక వాళ్ళ గతైతే గిట్ట తప్పి పోలీసులకు అనుమానం వచ్చి పట్టుకున్నారు. పట్టుకొని వాళ్ళనైతే తీసుకుపోతున్నారు. అయితే ఈ ముచ్చట ఎక్కడ జరిగిందో ఎరికేనా? నిర్మల్ జిల్లా నిర్మల్ మండలము కొండాపూర్ గ్రామంలోనైతే ఈ ముచ్చట జరిగింది. ఇక నేషనల్ హైవే నలభై నాలుగు బైపాస్ మీద ఈ సంఘటన వెలుగులోకి వచ్చిందుల్లా.
ఇగో గిగిలా ఇయాటి జబర్దస్త్ వార్తలు. ఇక మళ్ళీ మంచి మంచి ముచ్చట్లతోటి మళ్ళొక మళ్ళా మీ ముంగటికి వస్తా.